రాసినటువంటి మొదటి పత్రిక పేత్రను బర మొదలనె పత్రిక హెల్లీర్ త్రీ వర్స్ ట్వెల్వ్ అర్తను నీతివంతను కటాక్షాపడతాడుకరిగో కర్తను కోపద ముఖవుళ్వనగి బారే కాబట్టి ఇక్కడ ఏం చెప్పాడు అనంటే ప్రభు కన్నులు నీతి మంతుల మీదను ಯಾಕೆಂತಂದ್ರೆ ಕರ್ತನ ಕಣ್ಣುಗಳು ನೀತಿವಂತರ ಮೇಲೆ ನೆಲೆಗೊಂಡಿರ್ತದೆ ವೈಪುನು ಪ್ರಾರ್ಥನವೈನವಿ ಆತನ ಕಿವಿಗಳು ಆವರ ಪ್ರಾರ್ಥನೆ ಕಡೆಗೆ ಕಿವಿ ಕೊಡ್ತದೆ ಅಂತ ಪ್ರಭು ಯನು ನೀತಿಮಂತ್ ಮೀದ ಆಯ್ನ ಚವಲು ಪ್ರಾರ್ಥನೆ ವೈಪು ಉನ್ನ ಅಂದ್ರೆ ಕರ್ತನು ನೀತಿವಂತರನ್ನು ಕಟಾಕ್ಷಿಸ್ತಾನೆ ಆತನವರು ವಿಜ್ಞಾಪನೆಗಳಿಗೆ ಕಿವಿಗೂಡ್ತಾನೆ ಅಂತಿದೆ నీతి మంత్రులు ఎవరు అంతకే ఇష్టకు నీతి మంత్రి ప్రభు యొక్క కన్నులు వారి మీద ఉన్నాయి చెవులు వారి ప్రార్థనలు వింటున్నాయి కర్తన కన్నులు మేలే నెలగొండే కర్తలు విజ్ఞాపన కివికూడ ఇష్టపడతాను నీతి మంత్రులు ఎక్కడ ఉన్నారు నీతి మంత్రి ఎక్కడ ఉంటే అక్కడ ఎల్ అల్లి అందుకే నీతి మంత్రులు అంటే ఏంటి ఇష్టకు నీతి మంత్రులు అందరి నీతి మంత్రులు నీతివంతు వ్యవహార పత్రిక మొదలైన వ్యవహాన్ బరద పత్రికే మొదటి యోహాన్ పత్రికలో మనం చూసినప్పుడు మూడో అధ్యాయం ఏడవ వచనం మనకి ఎలా రాయబడింది యోహాన్ వరద మొదల పత్రిక మూర్నే అధ్యాయ ఏళ్ వచనలో ఈ రీతి బరయల్ పట్టిదే మూడో అధ్యాయము ఏడవ వచనంలో మూర్న అధ్యాయ ఏళ్ వచన నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు నీతి అన్న నడిసంత ప్రతి ఒక్క నీతివంతనే నీతిని జరిగించడం అంటే నీతిని ఎక్సర్సైజ్ చేయడం అందరి నీతి నడవను అంతే నీతి అన్న కూడా ఎక్సర్సైజ్ కూడా అభ్యాస అభ్యసాను అంటే ఈ పట్టణంలో నీతిమంతులు ఉన్నారా ఈ పట్టణదల్లి నీతి మంత్రి అంటే నీతి మంత్రి అంటే ఇష్టకు నీతి మంత్రి అంద నీతిని ప్రాక్టీస్ చేసేవాళ్ళు చేసే ప్రాక్టీస్ నీతికంత్ ఏ నీతిని ప్రాక్టీస్ చేసేవాళ్ళు యావ నీతి ప్రాక్టీస్ మార్తకంతవరు దేవుని రాజ్యపు నీతిని ప్రాక్టీస్ చేసేవారు దేవర రాజ్యద నీతి అన్న ప్రాక్టీస్ మార్తకంతవరు అయితే ఆదరే దేవుడే మనల్ని ఉచితంగా నీతివంతులు చేశాడు దేవుడు నమ్మన్న ఉచిత వాతివంతరెం నిర్ణయిస్తానే ఒకటే ఆయన రక్తం దేవుని కుమారుని యొక్క రక్తం వలన నీతివంతులుగా తెచ్చిబడ్డాం ದೇವರು ನಮ್ಮನ್ನ ಒಂದೆದ್ದಾಗಿ ಆತನ ಮಗನಾದ ದೇಸು ಕ್ರಿಸ್ತನ ರಕ್ತದ ಮೂಲಕ ನಮ್ಮ ನೀತಿವಂತರ ಎಂಬುದಾಗಿ ನಿರ್ಣಯಿಸ ನೀತಿ ಮಂತ್ರಿಗುಬಡ್ ಎರಡನೇದಾಗಿ ದೇವರ ಕೃಪೆಯಿಂದ ನಾವು ನೀತಿವಂತರೆಂಬುದಾಗಿ ಎಂಬುದಾಗಿ ನಿರ್ಣಯಿಸಲ್ಪಟ್ಟಿದ್ದೇವೆ ಮೂರು ವಿಶ್ವಾಸ ನೀತಿ ಮಂತ್ರಿಗ ಹೆಚ್ಚು ಮೂರನೇದಾಗಿ ನಂಬಿಕೆಯ ಮೂಲಕ ನಾವು ನೀತಿವಂತರೆಂಬುದಾಗಿ ನಿರ್ಣಯವನ್ನು ಹೊಂದಿದ್ದೇವೆ ಒಂದೆದ್ದು ಕ್ರಿಸ್ತು ರಕ್ತ ಮೂಲನ ಕ್ರಿಸ್ತನ ರಕ್ತದಿಂದ ఎక్కడ రక్తం ఎవరదే క్రీస్తు ప్రభు రక్త యార్దు ప్రభు అది యేసుక్రీస్తువర్దు కృప వదే దేవుంది కృపయారు దేవర్దు విశ్వాసం ఎవరదే నంబిక యార్దు నీది నమ్దు అంటే క్రీస్తు ప్లస్ దేవుడు ప్లస్ నువ్వు అంద్ర యేసుక్రీస్తును ప్లస్ దేవుడు ప్లస్ నీను ಕ್ರಿಸ್ತು ಪ್ರಭು ಯಕ್ತ ಮೂವಣ ನೀತಿಮಂತ್ರಿಗಾಗಿ ಯೇಸು ಕ್ರಿಸ್ತನ ರಕ್ತದಿಂದ ನಾವು ನೀತಿವಂತರೆಂಬಂತ ನಿರ್ಣಯವನ್ನು ಹೊಂದಿದ್ದೇವೆ ರಾಮಪತ್ರಿಕೆ ಐದ ಅಧ್ಯಾಯ ವಚನ ರೋಮಪತ್ರಿಕೆ ಐದನೇ ಅಧ್ಯಾಯ ಒಂಬತ್ತನೇ ವಚನದಲ್ಲಿ ರೋಮಪತ್ರಿಕೆ ಐದು ತೊಂಬುದು ಮನಕ್ಕೆ ಲಾಭ ರಾಯಬಡಿ ರೋಮ ಪತ್ರಿಕೆ ಐದನೇ ಅಧ್ಯಾಯ ಒಂಬತ್ತನೇ ವಚನದಲ್ಲಿ ನಮಗೆ ಈ ರೀತಿಯಾಗಿ ಬರೆಯಲ್ಪಟ್ಟಿದೆ ಈಗ ನಾವು ಆತನ ರಕ್ತದಿಂದ ನೀತಿವಂತಲುಗಾ ನೀತಿಮಂತ್ರಿಗಾಗಿ ಈಗ ನಾವು ಆತನ ರಕ್ತದಿಂದ ನೀತಿವಂತರಾಗಿರಲಾಗಿ ಆಯನ ರಕ್ತ ಮೂಲನ ನೀತಿ ಮಂತ್ರಿಗಡ್ಡಾ ಆತನ ರಕ್ತದಿಂದಾಗಿ ನಾವು ನೀತಿವಂತರ ಎಂಬ ನಿರ್ಣಯವನ್ನು ಹೊಂದಿದ್ದೇವೆ ತೀರ್ಪು ಪತ್ರಿಕಾ ಆರು ಆರ ವಚನ ಬರದ ಪತ್ರಿಕೆ ಮೂರನೇ ಅಧ್ಯಾಯ ಆರನೇ ವಚನದಲ್ಲಿ ಮನಮಾಯನ ಕೃಪ ಮೂಲನ ನೀತಿ ತೀರ್ಚಬಡಿ ನಾವು ಆತನ ಕೃಪೆಯಿಂದ ನೀತಿವಂತರೆಂಬುದಾಗಿ ನಿರ್ಣಯಿಸಲ್ಪಟ್ಟಿದ್ದೇವೆ ರಾಮಪತ್ರಿಕಾ ಐದು ಅಧ್ಯಯನ ಒಂದೇ ವಚನಲೋ ರೋಮ ಪತ್ರಿಕೆ ಐದನೇ ಅಧ್ಯಾಯ ಒಂದನೇ ವಚನದಲ್ಲಿ ವಿಶ್ವಾಸ ಮೂಲವನ್ನು ನೀತಿ ಮಂತ್ರಿಗೂ ತೀರ್ಚಬಡಿ ಈಗಿರಲಾಗಿ ನಾವು ನಂಬಿಕೆಯಿಂದ ನೀತಿವಂತರಾದ ಕಾರಣ ನೀತಿಮಂತ್ಮ್ಮ ನೀವಂತರ ಎಂಬುದಾಗಿ ನಿರ್ಣಯಿಸಿದ್ದಾನೆ ನೀತಿಮಂತ್ಡ ಅರ್ಥವೇ ನೀತಿವಂತರ ಎಂಬುದಾಗಿ ನಿರ್ಣಯ ಒಂದುವಂತದ್ದು ಅಂದ್ರೆ ಅರ್ಥ ಏನು ಅಂದ್ರೆ ಪಾಪುಲಮೇ ವಾಸ್ತವದಲ್ಲಿ ನಾವೆಲ್ಲರೂ ಕೂಡ ಮನುಷ್ಯರೆಲ್ಲರೂ ಪಾಪಿಗಳೇ ಪಾಪುಲಮು ಪಾಪಿಗಳು ಅಪರಾಧುಲಮು ಅಪರಾಧಿಗಳು ದುಷ್ಟುಲಮು ದುರ್ಮಾರ್ಗುಲಮು ದುಷ್ಟರು ಮತ್ತು ದುರ್ಮಾರ್ಗಿಗಳು నీతి మంత్రులుగా తీర్చడం ఎలా జరుగుతుంది అందరి నీతివంతరం దాగి నిర్ణయిస్తు పేతు రాసినటువంటి పత్రిక రెండో అధ్యయం నాలుగో విషయంలో మనకి ఇలా రాయబడింది పేతురు బరదా మొదటి పేత పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగు వచనలో పేతరు మరద మొదల పత్రిక ఎర అధ్యాయ ఇప్పన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు నాకు పాప పాలిగా సత్తు నీతివంతరాగ జీవసంతే అంటే పాపం విషయమై చావు నీతి విషయమై జీవించటం నాకు పాపద పాలిగా సత్తు నీతివంతరాగ జీవస్ బుక్ పాపం విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయనే ತನ್ನ ತನ್ನ ಶರೀರ ಪಾಪವನ್ನು ಬ್ರಾನ್ ಮೇಲೆ ಮೋಸಕೋರನು ನಾವು ಪಾಪದ ಪಾಲಿಗೆ ಸತ್ತು ನೀತಿವಂತರಾಗಿ ಜೀವಿಸುವಂತೆ ಆತನು ನಮ್ಮ ಪಾಪಗಳನ್ನು ತಾನೇ ತನ್ನ ದೇಹದಲ್ಲಿ ಒತ್ತುಕೊಂಡು ಮರಣದ ಕಂಬವನ್ನು ಏರಿದನು ರಾಮಪತ್ರಿಕಾ ಎನಿದ ಅಧ್ಯಯನ ಪದ ವಚನೋ ರೋಮ ಪತ್ರಿಕೆ ಎಂಟನೇ ಅಧ್ಯಾಯ ಹತ್ತನೇ ವಚನದಲ್ಲಿ ರಾಮಪತ್ರಿಕೆ ಎಮದ ಅಜ್ಜ ಪದ ವಚನ ಈ ಪ್ರಕಾರ ರಾಯಬಡಿ ರೋಮ ಪತ್ರಿಕೆ ಎಂಟನೇ ಅಧ್ಯಾಯ ಹತ್ತನೇ ವಚನದಲ್ಲಿ ನಮಗೆ ಈ ರೀತಿಯಾಗಿ ಬರೆಯಲ್ಪಟ್ಟಿದೆ క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరము పాప విషయమే మృతమైనది గాని మీ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది ఆదర క్రీస్తును నిమ్మల్ద్దరే ದೇಹವು ಪಾಪದ ದೆಸೆಯಿಂದ ಸತ್ತದ್ದಾಗಿದ್ದರೂ ಆತ್ಮವು ನೀತಿಯ ದೆಸೆಯಿಂದ ಜೀವ ಸ್ವರೂಪವಾಗಿದೆ ಅಂಡ ಪಾಪುಲವನ ನೀತಿ ಮಂತ್ರಿಗಡ್ಡವಂತೆ ಪಾಪಿಗಳಾಗಿರ್ತಕ್ಕಂಥವ್ರು ನೀತಿವಂತರ ಎಂಬುದಾಗಿ ನಿರ್ಣಯ ಹೊಂದಬೇಕು ಅಂತಂದ್ರೆ ಪಾಪ ವಿಷಯವಾಗಿ ಚೆನ್ನ ಪಾಪದ ವಿಷಯದಲ್ಲಿ ನೀನು ಸತ್ತು ಹೋಗಬೇಕು ನೀತಿ ವಿಷಯವಾಗಿ ಜೀವನ ನೀತಿ ವಿಷಯದಲ್ಲಿ ನಿನ್ನ ಬದುಕುವನಾಗಬೇಕು ಪಾಪ ಚಾವಡೋ ಪಾಪದ ವಿಷಯದಲ್ಲಿ ನೀನು ಸತ್ತವನಾಗಬೇಕು ನೀತಿ ವಿಷಯ ನೀತಿ ವಿಷಯದಲ್ಲಿ ನೀನು ಬದುಕುವನಾಗಬೇಕು ఆ తీర్మానం నీకుంటే ఆ తీర్మానం నిమిగద్రే అంటే పాపిని నాన్ పాపి నా పాప విషయంలో చచ్చిపోతాను నన్ను పాపద విషయంలో నన్ను సత్ోక్తీ ఏకమేతటి నీతి విషయంలో బ్రతుకుతాను ఇన్ మేలే నా నీతి విషయంలో నన్ను బతుకుతాయి ఏ నీతి నీతి దేవని రాజ్య పునీతి విషయంలో బతుకుతాను దేవర రాజ్యదీయలే నన్ను బతుకుతీ లత అనుసరించనుసరించను లోక నీతి ఇలా అనుసరి స్వనీతిని అనుసరించనుసరించను స్వనీత అనుసరి స్వనీత శాస్త్ర పునీతీ శాస్త్రులు పరిశీలి అనుసరించను ధర్మశాస్త్రీతి శాస్త్ర పరిసార నీతి ఇన్ మేము ఆపద విషయమే చనిపోయి నీతి విషయంలో బ్రతుకుతాను దేవిన నీతి విషయంలో ఆపద విషయంలో నన్ను సత్వన నీతి విషయంలో నన్ను బతుకుని ఆడేమవుతున్నాడు నీతి మంత్రిగా ಏನಾಗ್ತಾನೆ ನೀತಿವಂತನೆ ಎಂಬುದಾಗಿ ಈ ತೀರ್ಮಾನ ಆಗ್ಬೋದೆ ಈ ಒಂದು ತೀರ್ಮಾನ ನಿನಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ಪ್ರಭು ರಕ್ತ ನೀ ಉಪಯೋಗ ಪಡ್ದು ಕರ್ತನ ರಕ್ತ ನಿನಗೆ ಉಪಯೋಗ ಆಗೋದಿಲ್ಲ ದೈವ ಕೃಪೆ ಉಪಯೋಗ ಪಡ್ದು ದೇವರ ಕೃಪೆ ನಿನಗೆ ಉಪಯೋಗ ಆಗೋದಿಲ್ಲ ನೀ ವಿಶ್ವಾಸವೂ ಸರಿ ಅಂತ ನಿನ್ನ ವಿಶ್ವಾಸವೂ ಕೂಡ ಸರಿಯಾದ ವಿಶ್ವಾಸ ಆಗಿರೋದಿಲ್ಲ కాబట్టి నీతి మంత్రిగా తీర్చబడాలి అంటే నీతి మంత్రి ఎర్ణయ అంత తీర్మానమే ఉండాలా నిన్న తీర్మాన ఏనగర్ పాప విషయంలో చర్చిపోతాను పాపద విషయంలో నేను సత్ నీతి విషయంలో బ్రతుకుతాను నీతి విషయంలో బతుకుతాయి దేవుడు ఏం చెప్తే దేవుడు ఏం నన్ను ఉన్నత స్థాయి అనుసరిస్తాను ఉన్నతవంత హత్య అనుసరిస్తే అప్పుడు నీతి మంత్రిగా ఆగ నీతి మంత్రి మే నిర్ణయం తీసు కొరికి పత్రిక ఆ ఏం చెప్పాడు అంటే కొరింతవరకు బరద మొదల పత్రిక ఆరే అధ్యయదా కొరిందిలికి రాసిన మొదటి పత్రిక ఆ రాజ్యము కొరింతవరకు బరద పత్రిక ఆరనె అధ్యయాలి వచనంలో ఈ ప్రకారంగా మనకు రాయబడింది అన్న ఈ రీతిపట్ మీలో కొందరు అట్టి వారై గాని మిమ్మల్ని ఉంటాని ఆదరు ప్రవ్వైన క్రీస్తు నామమునను మన దేవుని ఆత్మ ఎందుకు మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతి మంతులుగా తీర్చబడి కర్తనూ క్రీస్తున హెసరినూ నమ్మ దేవర ఆత్మ దూ దేవ జనరాదిరి ನೀತಿವಂತರೆಂಬ ನಿರ್ಣಯವನ್ನು ಹೊಂದಿದಿರಿ ಏನ್ ಜರುತ್ತೆ ನೀವು ಕಡಗ ಬರ್ತಾನ ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ಏನ್ ನಡೀತದೆ ನೀನು ತೊಳೆಯಲ್ ಪಡ್ತೀಯಾ ಪರಿಶುದ್ಧ ಪರ್ಚ ಬರ್ತಾನಲ್ಪಡ್ತೀಯಾ ನೀತಿವಂತನಂಬುದಾಗಿ ನಿರ್ಣಯವನ್ನು ಹೊಂದಿತೀಯಾ ವಾಸ್ತವ್ ವಾಸ್ತವದಲ್ಲಿ ನೀನ್ ಯಾರು ನೀನು ಇದು ಮರ ನಿಜ ಸ್ಥಿತಿ ಇದು ನಮ್ಮ ನಿಜ ಸ್ಥಿತಿ ಅಪರಾಧಾತ ಪಾಪ ಮುಲಚಾತ ಅಂದ್ರೆ ನಾವು ಅಪರಾಧಗಳಿಂದಲೂ ಪಾಪಗಳಿಂದಲೂ ಕೂಡ ನಾವು ಸತ್ತವರಾಗಿದ್ದೀವಿ ವಿಶ್ವಾಸ ಕರೆಕ್ಟ್ ಗೊಂದೆ ಇಲ್ಲಿ ನಿನ್ನ ನಂಬಿಕೆ ಕರೆಕ್ಟ್ ಆಗಿದೆ

దీక్ష స్థాన అంతే ముళు వంత కరెక్ట్ అదే కానీ బాప్తీస్ అంటే బైబిల్ ఏం చెప్పిందో చూడండి ఒకసారి దీక్ష స్థాన అంతా బైబిల్ ఏం సారి నోడి రోమల్ రాసిన పత్రిక ఆ అధ్యాయం మనం చూస్తే రోమపుర పత్రిక ఆరే నోడే ఆ రాజ్య ఏమో మూడో వచనం మనకి రాయబడింది రోమా పత్రిక నుండి వచన ఈ రీతి ఆగి క్రీస్తు యేసులోనికి వ్యాప్తీస్సం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తీసం పొందితే మన మీరు ఎరుగరా పాలుగారీక్ష స్నాన బాప్తీస్లోనికి వ్యాప్తం పొందుతున్నాడు అంద్ర దీక్ష స్నానంత ప్రతి కూడా మరణ పాలుగారా నాలుగో నాలుగో వచనంలో కాబట్టి తండ్రి మహిమ వల్ల క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడింది అలాగే మనము నూతన జీవం పొందిన వారమైన నడుచుకున్నట్లు ಕೂಡ ಈಗಿರಲಾಗಿ ನಾವು ದೀಕ್ಷಾ ಮಾಡಿಸಿಕೊಂಡಾಗ ಆತನ ಮರಣದಲ್ಲಿ ಪಾಲುಗಾರರಾಗಿ ಆತನೊಂದಿಗೆ ಉಣಲ್ಪಟ್ಟೆವು ಆದ್ರಿಂದ ಕ್ರಿಸ್ತನ ಸತ್ತು ತಂದೆಯ ಮಹಿಮೆಯಿಂದ ಜೀವಿತನಾಗಿ ಎಬ್ಬಿಸಲ್ಪಟ್ಟಂತೆಯೇ ನಾವು ಕೂಡ ಜೀವದಿಂದಿದ್ದು ಹೊಸಬರಾಗಿ ನಡೆಕೊಳ್ಳಬೇಕು ಮೂರು ನಾಲ್ಕು ವಚನಲ್ಲೂ ಆರನೇ ಮೂರು ಮತ್ತು ನಾಲ್ಕನೇ ವಚನದಲ್ಲಿ ಏನ್ ಒಂದೇ ಹೇಳ್ತಾ ಇದ್ದು ಎರಡನೇದು ಸಮಾಧಿ ಸಮಾಧಿ ಮೂಡ ಮೂರ್ನದ್ದು ತಿರುಗಿಲೆ ಚುಟ ಪುನರುತ್ಥಾನ ತಿರುಗಿದ್ದುಳುದು ಬಾಪ್ತಿಸೋಂಟೆ ಇದು ದೀಕ್ಷಸ್ಥಾನ ಸ್ಥಾನ ಅಂತಂದ್ರೆ ಬಾಪ್ತಿಸೋಂಟೆಡು ದೀಕ್ಷ ಸ್ಥಾನ ಅಂತಂದ್ರೆ ಏನ್ ಹೇಳ್ತಾ ಇದೀನಿ ಸಮಾಧಿ ಸಮಾಧಿ ಪುನರುತ್ಥಾನ ಯಾವ ಮರಣೋ ಯಾರ ಮರಣ ಮನ ಮರಣೋ ಅಂದ್ರೆ ನಾವು ಸಾಯೋದು ಏ ವಿಷಯ ಮರಣೋ ಯಾವ ವಿಷಯದಲ್ಲಿ ಸತ್ತು ಹೋಗುದು ಪಾಪ ವಿಷಯ ಪಾಪದ ವಿಷಯದಲ್ಲಿ ಸತ್ತು ಹೋಗುದು ಸಮಾಧಿ ರೆಂಡೋದಿ ಅಂದ್ರೆ ಏಳನೇದ್ದು ಸಮಾಧಿ ಮಾಡಲ್ಪಡೋದು ಸಮಾಧಿ ಯಾವ ಸಮಾಧಿ ಇದು ಜಲಸಮಾಧಿ ಅಂದ್ರೆ ಜಲಸಮಾಧಿ ಮೂಡ ತಿರುಗಿಲಾವಣ ಮೂರನೇದ ತಿರುಗಿ ಎಬ್ಬಿಸಲ್ಪಡೋದು ಕೊಡೋದು ಯಾವ ವಿಷಯ ಯಾವ ವಿಷಯದಲ್ಲಿ ನೂತನ ಜೀವನ ನೂತನ ಜೀವವನ್ನು ಹೊಂದಿಕೊಳ್ಳುವುದಕ್ಕೋಸ್ಕರ ಪುನಃ ಎದ್ದಳೋದು ಅಡ್ಡ ಅಂದ್ರೆ ಪಾಪ ವಿಷಯ ಚೆನ್ನಿ ಪಾಪ ವಿಷಯದಲ್ಲಿ ನಾವು ಸತ್ತು నీతి మొత్తం విషయంలో తిరిగిలేవుడు నీతివంతికయ నడస విషయంలో పునః ఎద్ది కాబట్టి ఏకమేదట ఇను మేలే నీతిని జరిగించే ప్రతివాడు నీతివంతుడు నీతి అన్న నడిసికను నీతివంతులు ಆಯ್ನ ನೀತಿ ಮಂತ್ರಿಗ ತೀರ್ಚಾಡು ಆತನು ನಮ್ಮನ್ನ ನೀತಿವಂತನೆಂಬುದಾಗಿ ನಿರ್ಣಯಿಸಿದ್ದಾನೆ ಉಚಿತ ನೀತಿ ಮಂತ್ರಿಗೀರ್ಚಾಡು ಆ ನೀತಿವಂತಿಕೆ ಎಂಬ ನಿರ್ಣಯವನ್ನು ಉಚಿತವಾಗಿಯೇ ಅನುಗ್ರಹಿಸಿದ್ದಾನೆ ನೀತಿ ಮಂತ್ರಿಗ ತೀರ್ಚಲೇಗಳಿಂದಾಗಿ ನಿನ್ನ ನೀತಿ ಪಡಲಿಲ್ಲ ವಿಶ್ವಾಸ ಬಟ್ಟಿ ನೀತಿ ಮಂತ್ರಿಗಾಗಿ ಕೇವಲ ನಿನ್ನ ನಂಬಿಕೆಯಿಂದ ಆತನು ನಿನ್ನ ನೀತಿ ಮಂತ್ರಿ ಎಂಬುದಾಗಿ ನಿರ್ಣಯಿಸಿದ್ದಾನೆ ನೀತಿ ಮಂತ್ರಿಗ ತೀರ್ಚಬಾಣಕ್ಕೆ ಕ್ರಿಯೆ ಅವಸರ ನೀತಿವಂತನೆಂಬುದಾಗಿ ನಿರ್ಣಯವನ್ನು ಹೊಂದುವುದಕ್ಕೆ ಕ್ರಿಯೆಗಳು ಅವಶ್ಯಕತೆ ಇಲ್ಲ ಆದ್ರೆ ನೀತಿ ಮಂತ್ರಿಗಬಿನ ತರವಾದ ಮಸ್ಟ್ ಅಂಡ್ ಶುಡ್ಗ ಕ್ರಿಯೆ ನೀತಿವಂತನೆಂಬುದಾಗಿ ನಿರ್ಣಯ ಹೊಂದಿದ ಮೇಲೆ ನೀನು ನೀತಿವಂತಿಕೆಯಿಂದ ಮುಂದುವರಿಸಿಕೊಂಡು ಹೋಗುವುದಕ್ಕೆ ತೀರ್ಪು ಯಾವ್ದ್ರ ಮೇಲೆ ತೀರ್ಪು ಮೇಲೆ ಆಧಾರಗೊಂಡಿದೆ ದೇಹ ಜರುಗಿ ಕ್ರಿಯೆ ಮೇಲೆ ಅಂದ್ರೆ ನೀನು ದೇಹದಿಂದ ನಡೆಸಿದ ಪ್ರತಿಯೊಂದು ಕಾರ್ಯಗಳ ಇಂದ ನಿನಗೆ ತೀರ್ಪು ಅಂತೇನಾ ಅಷ್ಟೇನಾ ಅಂತ ಎ ಕ್ರಿಯಲು ಕ್ರಿಯೆಲಿ ಅಂದ್ರೆ ಯಾವ ಕ್ರಿಯೆಗಳು ಎಲ್ಲಿವು ಕ್ರಿಯೆಗಳು ಇವು ಎಪ್ಪ ಸ್ಟಾರ್ಟ್ ಅಯ್ ಕ್ರಿಯಲು ಎಲ್ಲಿಂದ ಸ್ಟಾರ್ಟ್ ಆಗಿರ್ತಕ್ಕಂಥ ಕ್ರಿಯೆಗಳು ಇವು ಬಾಪ್ತೀಸ ಪೊಂದಿನ ತರ್ವಾತನ್ನುಸೇ ಕ್ರಿಯಲೀದ ತೀರ್ಪು ಆಧಾರಪಡ ಅಂದ್ರೆ ನೀನು ದೀಕ್ಷಾ ಸ್ಥಾನ ಹೊಂದಿದ ನಂತರ ನೀನು ನಡೆಸುವಂತ ಕ್ರಿಯೆಗಳಿಂದ ತೀರ್ಪು ಆಧಾರವಾಗಿರುತ್ತದೆ ಅಂದ್ರೆ ಮಾಡೋ ಅಂದ್ರೆ ದೀಕ್ಷಾ ಸ್ಥಾನಕ್ಕಿಂತ ಪೂರ್ವದಲ್ಲಿ ನೀನು ಮಾಡಿದ ಕ್ರಿಯೆಗಳಿಂದಾಗಿ ನೀತಿ ಮಂತ್ರಿ ಎಂಬುದಾಗಿ ನಿರ್ಣಯ ಹೊಂದದಿಲ್ಲ ನೀ ಕ್ರಿಯೆಲ ಅವಸರಂ ದೀಕ್ಷಾ ಸ್ನಾನದ ನಂತರ ಕ್ರಿಯೆಗಳು ಅವಶ್ಯಕವಾಗಿದ್ದಾವೆ ಬಾಪ್ತಿ ಮುಂದು ವಿಶ್ವಾಸ ಅವಸರಂ ದೀಕ್ಷಾ ಸ್ಥಾನಕ್ಕಿಂತ ಪೂರ್ವದಲ್ಲಿ ನಂಬಿಕೆ ಅನ್ನುವಂಥದ್ದು ಬಹುಮುಖ್ಯ వ్యాప్త అనంతరం విశ్వాసంతో పాటు క్రియలు కూడా అవసరం అంద దీక్ష స్థాన నంతర నె ఒట్ొట్గా క్రియెలు కూడా అవశ్యక అప్పుడు నీకు తీర్పు ఆగు నీకు తీర్పు ದೇಹ ಜರುಗಿಸಿ ವಾಟಿ ಫಲವನ್ನು ಪ್ರತಿವಾಡ ಪೊಂದಿನ ಕ್ರಿಸ್ತ ನ್ಯಾಯಪೀಠದ ಪ್ರತ್ಯಕ್ಷ ದೇಹದಿಂದ ನಡೆಸಿದ ಎಲ್ಲವುಗಳ ವಿಷಯದಲ್ಲಿ ನ್ಯಾಯವಾದ ತೀರ್ಪನ್ನು ಹೊಂದುವುದಕ್ಕೆ ನಾವು ಕ್ರಿಸ್ತನ ನ್ಯಾಯಸ್ಥಾನದ ಮುಂದೆ ನಾವು ಪ್ರತ್ಯಕ್ಷ ಆಗಲೇಬೇಕು ಪ್ರತಿವಾದಿಗೆ ತೀರ್ಪು ಪ್ರತಿಯೊಬ್ಬರಿಗೂ ಕೂಡ ತೀರ್ಪಿದೆ ಅಂತೀರ್ ಕದ ಆ ಆ ತೀರ್ಪು ನೀನು ದಾಟಿ ಹೋಗ್ಬೇಕಲ್ವಾ ತೀರ್ಪು ಯಾವ್ದರಿಂದಾಗಿ ತೀರ್ಪು ಜರುಗಿ ಕ್ರಿಯೆನ ಬಟ್ಟಿ ನೀನು ನಡೆಸುವಂತ ಕ್ರಿಯೆಗಳಿಂದಾಗಿ ಆ ಕ್ರಿಯೆಲ್ಲ ಏನು ಆ ಕ್ರಿಯೆಗಳಲ್ಲಿ ಏನಿರಬೇಕು ನೀತಾಲ ನೀತಿ ಇರಬೇಕು ಏ ನೀತ್ ಉಂಡೆ ీతి దేవని రాజ్య పౌరుల నీతి ఉండాల దేవర రాజ్యద పౌర నీతి ఇక అదే మళ్ళీ నీతిని జరిగించే ప్రతివాడు నీతివంతం నీతి నడిసినంత ప్రతి ఒక్క కూడా ప్రాక్టీస్ రైజియస్ ఆఫ్ గాడ్ అంద్రే దేవర నీతి అను దినూ ప్రాక్టీ అభ్యసాక్సైజ్ చేస్తాసైజ్ ప్రాక్టీస్ చేస్తున్నా క్షమించిన ప్రాక్టీస్ చేస్తున్నా ఎద్దు మేలు ప్రాక్టీస్ చేస్తున్నా ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తా దాడు ప్రాక్టీస్ ఇతర క్షమించడం ప్రాక్టీస్ చేస్తున్నా ఇతర క్షమించాక్టీర్చ ప్రాక్టీ ప్రాక్టీస్ అంటే నువ్వు చేసే ప్రతి క్రియల్లో నేను మాడంత ప్రతి ఒక్క క్రియలు కూడా ఉద్యోగస్తున్నా స్టూడెంట్ అయినా నేను స్టూడెంట్ ఆగ్ సరీ నువ్వు ఇంట్లో ఉన్న ఒక గృహిణి అయినా లేకపోతే బయటకు ఉద్యోగం చేసుకుని ఉద్యోగను అయినా ఒక గృహిణి ఒరగడ వచ్చి ఉద్యోగం స్త్రీ అదూ సరినే ఈ దేహం యొక్క అవయవాలతో నువ్వు చేసే పనుల్లో ఏం కనబడాలి అందరు నిన్న దేహద అంగాంగ ముఖాంతరం నడుసంత క్రియలు ఏను కంబు దేవుని యొక్క నీతి కనబడాలి నీతి కంబకు లోబడుటకు దేనికి మిమ్ముని మీరు దాసు అప్పగించుకుందరు అది పాపము నిమిత్తముగా రోమిలి రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో రోమ పత్రిక ఆరు అధ్యాయల్లి అక్కడ మనకి ఈ ప్రకారం మనకు రాయబడింది పన్నెండవ వచ్చిన నుండి అల్లి ఈ రీతి పట్టేదే కాబట్టి శరీర రాసులకు లోబడినట్లుగా చావునకు ಶರೀರ ಮಂದಿ ಮೇಲೆ ಪಾಪಮು ಪಾಪನೀಯ ಕುಡಿ ಈಗಿರುವುದರಿಂದ ಸಾಯತಕ್ಕ ನಿಮ್ಮ ದೇಹದ ಮೇಲೆ ಪಾಪವನ್ನು ಆಳಗೊಳಿಸಿ ನೀವು ದೇಹದ ದುರಾಸೆಗಳಿಗೆ ಒಳಪಡಬೇಡ್ರಿ ಅಂಡ್ ಈಕಮೇದ ಪಾಪನ ಏಳ್ಬೆಡಿ ಜನವದ್ದು ಅಂದ್ರೆ ಇನ್ನು ಮೇಲೆ ನೀವು ಪಾಪವನ್ನು ನಿಮ್ಮ ದೇಹದ ಮೇಲೆ ಆಳಗೊಳಿಸಬೇಡ್ರಿ ಮೀ ಅವಯವಲು ದುರ್ನೀತಿಗೆ ಸಾಧನವಾಗ ಪಾಪ ಅಪ್ಪಗಿಂಚದ್ದು ಇದು ಮಾತ್ರವಲ್ಲದೆ ನೀವು ನಿಮ್ಮ ಅಂಗಗಳನ್ನು ಪಾಪಕ್ಕೆ ಒಪ್ಪಿಸುವವರಾಗಿದ್ದು నడస సాధనబ్రి ఋతులులో నుండి సజీవన మీరే దేవునికి దాసులుగా అప్పగించుకోండి అత్తవరుగించిర్లకి నిమ్మను దేవరిగా ఒప్పికొట్టు నిమ్మ అంగీతి కృత్య నీతికి సాధనములుగా దేవరిగా అప్పగించండి నిమ్మ అంగ గా నీతి కృత్య 16వ వచనంలో 16వ వచనలో హారాబడిటు దేనికి దాసులుగా అప్పగించుకొందురు అది చావునిమిత్తముగా పాప మనకే గాని నీతి నిమిత్తముగా విధేయతకి గాని దేనికి అప్పగించుకుంటే దానికి నీవు యావనికి దాసరంతే విధేరగ నిమ్మను ఒప్పి కొడుతు ఆ యజమాన దాసరగే ఇవరెంబు నిమిగ్ గొప్పలోవో

ఇదిగో ఇప్పుడు ఇరవై వచనో ఇప్ప వచన పాపములకు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమే నిర్బంధం లేని వారై ఉంటీరి పాపకి నీతి హంగీనవరాగ్దా కాబట్టి అప్పుడు చేసిన క్రియల వల్ల మీకు ఏం ఫలం వచ్చింది అద్ర నీవు ఆగ మా కృత్య నిమిగుంటాద ప్రతిఫలమేను అంటే నీతి దాసులు కానక ముందు ముందును చేసిన పనుల వల్ల సిగ్గుపడుతున్నావు కదా అంద్ర నీతికి దాసనగదంత ముంచే నేను మాడత కృత్య విషయాలి నిన్ను నాచిక వచనంలో చెప్పాడు ఇప్పుడు పాపము నుండి విమోచించబడి దేవునికి దాసులైనందుగడొంది దేవరి దాసరాద పాపము నుండి విడుదల పొంది విమోచించబడి దేవునికి దాసులైనందున అంద విమోచించబట్టు విమోచు హొంది దేవరికి నీ దాసర పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము ಪರಿಶುದ್ಧರಾಗುವುದೇ ನಿಮಗೆ ಫಲ ಕಾಪು ನೀತಿ ಜರಿಗಂಚೇ ಪ್ರತಿವಾಡೂ ನೀತಿಮಂತಡು ನೀತಿಯನ್ನು ನಡೆಸುವಂತ ಪ್ರತಿಯೊಬ್ಬನು ಕೂಡ ನೀತಿವಂತನು ದಾನಿ ಫಲಿತವೇಟಂತೆ ಪರಿಶುದ್ಧತ ಅದರ ಫಲಿತಾಂಶ ಏನು ಅಂತಂದ್ರೆ ಪರಿಶುದ್ಧತೆ ಆ ಪರ್ವತ ಏನ್ಜೆಪ್ಪ ಆ ನಂತರ ಏನ್ ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ ದಾನಿ ಅಂತವು ನಿತ್ಯ ಜೀವಮು ಕಡೆಗೆ ದೊರೆಯುವುದು ದೊರೆಯುವಂತದ್ದು ನಿತ್ಯ ಜೀವ ದಾನಿ ಅಂತವು ನಿತ್ಯ ಜೀವಮು ಕಡೆಗೆ ದೊರೆಯುವಂತದ್ದು ನಿತ್ಯ ಜೀವ ಕನ್ಫ್ಯೂಸ್ ಕನ್ಫ್ಯೂಸ್ ಆಗಿದೆಯಾ కష్టంగా ఉందా కష్టాగ అర్థైందా అర్థమైత ఈ అవయవాలు ఈ అంగాంగలు పాపానికి దోషలుగా చేయకుండా ಪಾಪಕ್ಕೆ ದಾಸರನ್ನಾಗಿ ಈ ಅಂಗಾಂಗಗಳನ್ನು ಮಾಡದೆ ಪಾಪ ವಿಷಯ ದೇಹ ಚಚ್ಚಿಪೋಯಿ ಪಾಪದ ವಿಷಯದಲ್ಲಿ ಈ ದೇಹ ಸತ್ತೋಗಿ ನೀತಿ ವಿಷಯ ದೇಹ ಮಲ್ಲಿ ಬದುಕತೆ ನೀತಿ ವಿಷಯದಲ್ಲಿ ಈ ದೇಹ ಪುನಃ ಮತ್ತೆ ಬದುಕಿದ್ರೆ ಏಕಮೇದ ಈ ದೇಹ ನೀತಿಗೆ ಸಾಧನಾ ಇನ್ನು ಮೇಲೆ ಈ ದೇಹವನ್ನ ನೀತಿಗೆ ಸಾಧನವನ್ನಾಗಿ ಬಳಸ್ಕೊಂಡ್ರೆ ಪ್ರತಿರೋಜು ಈ ದೇಹಂತ ನೀತಿ ಜರುಗಿಸ್ತಾ ನೀತಿವಂತನಿ ಪ್ರತಿ ಪ್ರತಿದಿನ ಈ ದೇಹವನ್ನ ನೀತಿಗೆ ಸಾಧನವನ್ನಾಗಿ ಜರುಗಿಸ್ತಾ ಇದ್ರೆ ಅದು ನೀತಿವಂತಿಕೆ ಆ ಫಲಿತಾಂಶ పరిశుద్ధత అద్ర ఫలితాంశ పరిశుద్ధతే అంతం నిత్య జీవ అంత్య నిత్య జీవ అంటే ప్రతిరోజు మనం ఏం చేయాలి మనం ప్రతి ఏం నవ్వు నీతిని జరిగించు నీతి నడుసు నీతిని ప్రాక్టీస్ చెయ్యి ప్రాక్టీస్ మాడు నీతిని ఎక్సర్సైజ్ చేయ్ నీతి ఎక్సర్సైజ్ మాడు ఏ నీతిని యావ నీతి దేవర నీతిని దేవర నీతి అన్న లోకపు నీతి లోకద నీతి బేడా నీ స్వనీతి స్వనీతద్దు నిన్న స్వనీతి బేడా ಶಾಲಾ ಸಂದರ್ಭಲ್ಲೂ ಭಾಳಷ್ಟು ಸಂದರ್ಭಗಳಲ್ಲಿ

ಬೈಬಲ್ ದ್ವಾರ ದೇವ್ ಜಪ್ತನಾಡು ಸೊ ಬೈಬಲ್ ಮೂಲಕ ದೇವರು ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ ಲೋಕವೇವಂತದ ಲೋಕ ಏನಂತದೆ ಸಂಘವೇನ ಪರ್ಲಿದೆ ಅಣ್ಣ ಯಾವ ಸಭೆ ಆದ್ರೂ ಕೂಡ ಪರವಾಗಿಲ್ರಿ ಅದು ಲೋಕ ಯುಕ್ ನೀತಿ ಅದು ಅದು ಲೋಕದ ನೀತಿ ಅದು ನೀವೇವನ್ಕೊಂಡು ನೀನೇನ್ ನೀನು ನಿಜವೇ ಅನ್ಕೊಂಡು ಅಂಡಿ ಇಲ್ರಿ ನಿಜಾನೇ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ಸ್ವನಿತಿ ಜನ ತೋಡ್ಗಿ ಅಂದ್ರೆ ನಿನ್ನನ್ನು ಸ್ವನಿತ್ಯನ್ ನಡೆಸ್ತಾ ಇದ್ದೀನಿ ದೇವ್ ಏನ್ ಜಪ್ತನಾಡು ದೇವರು ಏನ್ ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ ಸಂಘ ಒಗ್ಟೇ ಅಣ್ಣ ಸಭೆ ಒಂದೇ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ అది నీతి న్యాయములతో కూడింది అన్నాడు అది నీతి నియమంత సభ్యు హోర్డ్గా అది అన్నాడు అంద సభ ఒ అది బోర్డు మాత్ర అలా దేవుని రాజ్యము భోజనం పానం కాదని చెప్పాడు దేవర రాజ్యం ఉన్నదు కుడింత అలా నీతి సమాధానం పరిశుద్ధాత్మ ఆనందని చెప్తా నీతి సమాధానం పవిత్రాత్మ నింది ఉంటాగ ఆనందూ ఆగితే దేవర రాజ్య మరి ఆయన మాట వింటావా నీ మాట వింటవా ఆతను మంత్ అదో నిన్న మంత్ కేతీయ లోకపు నీతి ఏం చెప్తుంది లోక నీతి ఏం ప్రవరాత్రి భోజనం ఎప్పుడైనా తీసుకోవచ్చు అని చెప్పి రాత్రి భోజనం యావ్ బాగా తగబో దేవుని రాజ్యం నీతి ఏం చెప్తుంది దేవ రాజ్యం నీతి ఏం ఆదివారం తీసుకో అని చెప్పి వారద మొదల దివసంతెయితే అది ఎంటవా ఇది ఎంటవా అదన కే ఇన్ కేతీయ అది ఇది కాదు నీ అభిప్రాయం చూసుకో అభిప్రాయాన్ని ఏం చెప్తుంది లోక నీతి ఏం సంఘాల స్త్రీ మాట్లాడొచ్చు ఉపదేశించొచ్చు అని చెప్తుంది లోక సభ సభ్య మాట్లాడబో ఉపదేశం నీతి ఏం చెప్తుంది దేవుని నీతి ఏం అవమానం అని చెప్తుంది అది స్త్రీ మాట్లాడు అవమానం అని చెప్పింది అందరి సభ్యులు స్త్రీ మాట్లాడేది చెప్పింది ఆ బి నన్ను సెలవు ముట్లేదు అని చెప్పింది ఆకే మాట్లాడకే నన్ను అవకాశ కొడుదా నువ్వు ఈ అనుసరిస్తాయా ఆ నీతి అనుసరిస్త అర్థ అర్థాక్త్యాం చెప్తింది లోక హత్యే దేవుడే ప్రభు ప్రభు అరిశుద్ధాత్మ చెప్తుంది అందేనే మగను మగనే పరిశుద్ధాత్మను మగ మగరు వందే పరిశుద్ధాత్మరు ముగ్గురు అవును చెప్తుంది అంత ದೇವರ ನೀತಿ ಎಪ್ತದೆ ದೇವರ ನೀತಿ ಹೇಳ್ತದೆ ದೇವಡು ಬೇರು ದೇವರು ಬೇರೆ ಪ್ರಭು ಬೇರು ಕರ್ತನು ಬೇರೆ ಹರಿಶುದ್ಧಾತ್ಮಡುಧ್ವಾತ್ಮನು ಬೇರೆ ಸ್ವಭಾವನ ಮುಗ್ರು ಹೊಗಟ ಅಂದ್ರೆ ಸ್ವಭಾವಗಳಲ್ಲಿ ಇವರು ಮೂವರು ಒಂದೇ ಕಡೆ ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ಏನನ್ನ ನಂಬಬೇಕು ಯೇಸು ದೇವ್ ಅನ್ನ ನಂಬುತ್ತೆ ಸಮಾಜ ಸಮಾಜ ದೇವ್ರ ಎಂಬುದಾಗಿ ನಂಬುವಂತ ಹೇಳ್ತಾರೆ ಲೋಕ ನೀತೀ ಅದು ಲೋಕದ ನೀತಿ ಯೇಸು ದೇವನ ಕುಮಾರನ ಕ್ರಿಸ್ತನ್ ದೇವರ ಮಗನಾದಂತ ಕ್ರಿಸ್ತನ್ ಎಂಬುದಾಗಿ ಗ್ರಂಥ ನಮಗೆ ಹೇಳ್ತದೆ ಮಹಾನ್ ಸ್ವಾರ್ಥ ಪದೇ ಅಧ್ಯಯನ ಬರ್ ಸ್ವಾರ್ಥ ಹದಿನೇಳ ಅಧ್ಯಾಯದಲ್ಲಿ ನೀವು ನನ್ನ ಪಂಪಿತು ಲೋಕವನ್ನು ಅಂದೆಯೇ ನೀನು ನನ್ನನ್ನು ಕಳಿಸಿಕೊಟ್ಟಿದ್ದೀ ಎಂಬುದಾಗಿ ಲೋಕವು ನಂಬಲಿಕ್ಕಾಗುವಂತೆ ನೀವು ನನ್ನ ಪಂಪವನ್ನು ಲೋಕ ನಮ್ಮಾಲೆ ಅಣ್ಣ ದೇವ್ ನೀತದಿ ನೀವು ನೀನು ನನ್ನನ್ನ ಲೋಕಕ್ಕೆ ಕಳಿಸಿಕೊಟ್ಟಿದ್ದೀ ಎಂಬುದಾಗಿ ಲೋಕ ನಂಬಬೇಕು ಇದು ನಮ್ದು ಅದು ನಮ್ದವ ಇದು ನಮ್ತೀಯ ಅದು ನಮ್ತೀಯ ಲೋಕಪ ನೀತಿ ನಮ್ಮದ್ದು ಅಡ್ರೆಸ್ ಬಂದೆ ಅಂದ್ರೆ ಲೋಕದ ನೀತಿಯನ್ನ ನಂಬಬೇಡಿ ನೀ ನೀತಿ ನಮ್ಮದ್ದು ಸ್ವನೀತಿ ಪನಿಗ್ರಾದೋ ನಿನ್ನ ನೀತಿಯನ್ನು ನಂಬಬೇಡಿ ಸ್ವನೀತಿ ಕೆಲಸಕ್ಕೆ ಬರೋದಿಲ್ಲ శాస్త్రులు పరిసర నీతి కూడా శాస్త్ర మొత్త పరిసర నీతి కూడా దేవినీతే నీకు పనికొస్త దేవర నీతినే కల్సక్ నువ్వు అనార్ హుడ్వ ನೀನು ಅನರ್ಹನಾಗಿದ್ರೂ ಕೂಡ ಇದು ಆಯನ್ನು ನಿನ್ನ ನೀತಿ ಮಂತ್ರಿಗಾಗಿರ್ಚಾಡು ಆತನು ನಿನ್ನನ್ನು ನೀತಿವಂತನೆಂಬುದಾಗಿ ನಿರ್ಣಯಿಸಿದ್ದ ಅಡಗಬಡಿ ಪರಿಶುದ್ಧ ಪರಚ ಬಡಿ ನೀತಿ ಮಂತ್ರಿಗಾಗಿರ್ಚಿಬಡ್ ಆತನು ನಿನ್ನನ್ನು ತೊಳೆದು ಪರಿಶುದ್ಧನನ್ನಾಗಿ ಮಾಡಿ ನಿನ್ನ ನೀತಿವಂತನೆಂಬುದಾಗಿ ನಿರ್ಣಯಿಸಿದ್ದಾನೆ ಏಕಮೇದ ಪಾಪಮೂಲಿ ವಿಷಯ ಚನಿಪೋಯಿ ನೀತಿ ವಿಷಯ ಬ್ರತುಕು ಇನ್ನು ಮೇಲೆ ಪಾಪದ ವಿಷಯದಲ್ಲಿ ಸತ್ತವನಾಗಿದ್ದುಕೊಂಡು ನೀತಿ ವಿಷಯದಲ್ಲಿ ಸತ್ಕ್ರಿಯೆಗಳನ್ನು ನಡೆಸಿ ದೇಹ ಅವಯವಾಲನೆ ದುರ್ನೀತಿಗೆ ಸಾಧನಾ ನೀತಿಗೆ ಸಾಧನ ಮಾಡು ನಿನ್ನ ದೇಹದ ಅಂಗಾಂಗಗಳನ್ನ ದುರ್ನೀತಿ ನಡೆಸುವ ಸಾಧನಗಳಾಗಿ ಮಾಡದೆ ನೀತಿ క్రియలను క్రియన నడుసో నీ దేహాన్ని పరిపూర్ణంగా సమర్పించుకో నిన్న దేహవన్నే పరిపూర్ణ వాళ్ళకి ఆతనికి సజీవ యజ్ఞ సమర్పించుకో దాని యొక్క ఫలితం పరిశుద్ధత అదర ఫలితాంశ పరిశుద్ధత ఇతర దాని అంతం నిత్య జీవం నిత్యం అంత్య నిత్య జీవ పరిశుద్ధత లేకుండా ప్రభుని ప్రభుడ్ పరిశుద్ధత ఇల్దే యారు కర్తన బి దేవుడు మనల్ని పిలిచాడు పరిశుద్ధ పరిశుద్ధమే దేవుడు కరెంట్ పరిశుద్ధత ఎలా వస్తుంది పరిశుద్ధత హేగ దేవుని నీతి అనుసరించడం వల్ల పరిశుద్ధత కలుగుతుంది దేవ నీతి మూలక పరిశుద్ధత లేదు దీన్ని లేదు దీని ఇల్ ఎవరూ ఇల్లెల్లవను మనుషులు మనుషులందర్ని విమర్శిస్తూ ತೀರ್ಪು ತೀರ್ಸ್ತು ಕುಚ್ಚುಂಟೆ ವರ್ಷರನ್ನು ಕೂಡ ವಿಮರ್ಶೆ ಮಾಡ್ತಾ ತೀರ್ಪು ಮಾಡ್ತಾ ಕಂಟ್ಲವನ್ನ ನಲಸಿನ ಚೋ ಮೊದಲು ಬಿಡುತ್ತೆ ಎಲ್ಲರ ಕಣ್ಣಿನಲ್ಲಿರುವ ನೀತಿಮಂತನೂ ಕನಸಾಗುತ್ತೆ ನಮ್ಮ ದೃಷ್ಟಿಯಲ್ಲಿ ತಾವೇ ನೀತಿ ಭಾವನೆಯಲ್ಲೇ ಮುಂದುವರಿತಾ ಇದ್ರೆ ನಷ್ಟ ಮಾತು ಸಮಯ ಖಾಲಿ ಯಾಪನೆ ಆಯ್ತು ಬಹಳ ತೀವ್ರವಾಗಿ ನಷ್ಟವಂತೀರಿ ಸಮಯ ಬಹಳ ವೇಸ್ಟ್ ಆಗಿ ಹೋಗ್ತದೆ ಜೀವಿತ ಚಾಲ ಜೀವಿತ ಬಹಳ ಆ ದೇವರು ಕೃಪೆ ಚೂಪಿಸ್ತಾ ದೇವರು ಕೃಪೆ ತೋರಿಸ್ತಾ ಇದ್ದಾನೆ ವಿಶ್ವಾಸ ಮುಂಚಿದೆ ಅವು ನಂಬಿಕೆ ಇಟ್ಟರೆ ಕೂಡ ನೀತಿ ಮಂತ್ರಿಗ ನೀನು ಕೂಡ ನೀತಿವಂತನೆ ಬದಿ ನಿರ್ಣಯವನ್ನು ಹೊಂದತೀಯ ನೀತಿ ದೇವರು ನಿನ್ನ ನೀವಂತನೆ ಬದಾಗಿ ನಿರ್ಣಯವನ್ನು ಹೊಂದುತ್ತಾನೆ ನೆಲೆಟ್ಕೊಂಟೋ ಪಾಗೊಟ್ಟು ಬಳಿ ಅದನ್ನ ನೀನು ಸ್ಥಿರವಾಗಿ ಇಟ್ಕೊಳ್ತೀವೋ ಅದನ್ನ ಬಿಟ್ಟು ಕೊಡ್ತೀವೋ ಅದನ್ನ ಬಿಟ್ಟು ನೀತಿನ್ನು ಜರುಗಿಂಚೆ ಮಾಡುವೈತೆ ನೀನು ನೀತಿ ಕ್ರಿಯೆಗಳನ್ನ ನಡೆಸುವವನಾಗಿದ್ರೆ ನೀತಿ ಮಂತ್ರಿ ನೀನು ನೀತಿವಂತನೆ నీతివంతుడు అంటే అన్నడు పాపం చేయడానికి కాదు అంద నీతివంతులు అంత యావత్ పాపం ఆడదే ఇరువవును అంతంత ప్రతిరోజు నీతిని జరిగించేవాడు అంద్ర ప్రతి దినూ కూడా నీతిని నడిసంత ప్రాక్టీస్ చేసేవాడు అదన ప్రాక్టీస్ మాట్కంతవును ఒక రాత్రికి రాత్రి అయిపోయింది కాదు ఒ రాత్రికి రాత్రే అది ఆగోదక్ ఆగోదా దేవుని యొక్క కృప గొప్ప కృప దేవర కృపే బాహా దొడ్ కృపడి అవకాశం బట్టి మరొకసారి మీరు ప్రతి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు దేవ్ కొట్టే అది కృతజ్ఞతను సెని ఈ ఆసక్తిని బట్టి దేవ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఆసక్తి ప్రయాస ప్రభునందు వృధా కాదు మీ కష్ట కర్తనల్ యావదే కారణకు వ్యర్థ ఆగోదే నుంచి ఇప్పుడు వరకు ప్రయత్స పడి దేవారు వెళ్ళి ఇంకూ కష్టపట్టు దేవరు మాతీ జాగ్రత్తగా పరిశీలించండి మాటలను ಜಾಗೃತಿಯಿಂದ ಪರಿಶೀಲನೆ ಮಾಡಿ ಮನೆಯ ಏಕೈಕ ಆಧಾರ ದೇವರ ಗ್ರಂಥ ಬೈಬಲ್ ನಮಗೆ ಏಕೈಕ ಆಧಾರ ದೇವರು ಕೊಟ್ಟಂತ ಗ್ರಂಥ ಬೈಬಲ್ ಅವರ ಮಾತು ಯಾರು ಮಾತನ್ನು ಕೇಳಬೇಡಿ ನೀ ಸ್ವಂತ ಒದ್ದು ನಿನ್ನ ಸ್ವಂತ ಉದ್ದೇಶಗಳು ಕೂಡ ಬೇಡ ಆ ಧರ್ಮಶಾಸ್ತ್ರ ಪದಾಜ್ಞೆಯಲ್ಲ ಅದೇ ಧರ್ಮಶಾಸ್ತ್ರದಲ್ಲಿರುವಂತ ಧರ್ಮಶಾಸ್ತ್ರದಲ್ಲಿರುವಂತಹ ಅತ್ಯಾಜ್ಞೆಗಳು ಅವಳನ್ನೇ ಇಡ್ಕೊಂಡಿರ್ಬೇಡಿ ಪರಿಶೀಲನೆ ಒದ್ದು శాస్త్రుల పరిసర నీతి కూడా దేవని రాజ్య స్థాయిలో ఉన్నటువంటి నీతిని పట్టుకో దేవర హ్యూ నీతిని వెదుకు ఆతన రాజ్యక నీతిగా తౌక పడ్రీ మరే అదే మొదలు మంతకల్సా అదేనే అడుగు దేవుని తండ్రిని

తండ్రి అనుగ్రహిస్తాడు దేవుడు నిన్న తండ్రి అనుగ్రహిస్తాను అతను దేవుని కృప ఎల్లప్పుడు మీకు తోడుగా ఉండాలని మనం చేస్తూ ముగిస్తున్నాం దేవుని కృప ఎవ్ జిర్లే ఎందు మాతను ముగిస్తాయి ప్రతి వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞ నిమ్మే ఇవన్న ప్రతి ఒక్క హృత్పూర్వక వందనే దేవ చిత్తం అయితే మళ్ళీ గలు ద చిత్రం అందరం మతే నా భేటీ అందరికీ వద్ద ఎల్గూ వందనే